జీవోలను మార్చి అర్చకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని jangareddigudem మండలం గురవాయిగూడెంకు చెందిన అర్చకులు కోరుతున్నారు. జీవో నంబర్ 765ను 4310 జీవోలను పునః పరిశీలించాలని కోరారు. మద్ది ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్న వేదాంతం వెంకటాచార్యులను విధుల నుంచి తొలగించి మిగిలిన వారికి అవకాశం ఇవ్వాలని కోరారు. అదేవిధంగా మద్ది ఆలయ ప్రధాన అర్చకులు వేదాంతం వెంకటాచార్యులు మాట్లాడుతూ మద్ది ఆలయ పూర్వకాలం నుంచి తానే అర్చకుడిగా పనిచేస్తున్నానని, జీవో ప్రకారమే బాధ్యతలు చేస్తున్నానని తెలిపారు. తాను పోషించిన వారే సంవత్సరం నుంచి తన విధులకు ఆటంకం కలిగిస్తున్నారని, కమిషనరేట్ ప్రకారం, జీవోల ప్రకారం, కోర్టు ఉత్తర్వుల ప్రకారమే అధికారులు వ్యవహరిస్తున్నారని మీడియాతో పేర్కొన్నారు.
గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో సుమారుగా 50 సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి సేవా కైంకర్యాలు చేస్తున్నాము. అయితే ఆలయం అభివృద్ధి పొందే కొద్దీ అర్చకత్వానికి జనం సావకాశం ఉండాలి అని చెప్పి దృష్టితోటి మా చెల్లెలు భర్తల్ని ఒక ఇద్దరిని, అలాగే మా మేనల్లుడిని, నా దగ్గర విద్య నేర్చుకునేవాడిని, ఇంకా ఒక పైన తిరిగేవాడిని, వీళ్ళందరినీ కూడా ఒక్కొక్కటి క్రమేపీ క్రమేపీ ఒక్కొక్కరిని చేర్చుకుంటూ వచ్చా. ఇది 2004లో వాళ్ళకి ఫుల్ఫిల్ అయింది. అయితే ఇక ఎప్పటి నుంచి అలా కొనసాగుతున్నాం, వాళ్ళు చక్కగా వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యన 2065 సంవత్సరాలకి రిటైర్మెంట్ అని వచ్చిన తర్వాత 2019లో అంత క్రితము అర్చకత్వానికి రిటైర్మెంట్ లేదు అని ఒక జీవో పాస్ చేశారు. ఆ జీవో పాస్ చేసిన తర్వాత దాన్ని బట్టి వెంటనే నేను కమిషనర్ గారిని అడిగా, అయ్యా మరి రిటైర్మెంట్ లేదంటున్నారు ఏమిటి అని. ఏమిటి అనేసరికి దాని మీద ఆయన ఏం చేశారంటే రిటైర్మెంట్ ఉంది లేదని తేల్చకుండా సంవత్సరం గడిపేశారు. గడిపేసరికి దాంతో అప్పుడు మళ్ళీ నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసేసరికి హైకోర్టు ఏం చేసిందంటే కమిషనర్ని మీరు డిక్లేర్ చేయండి, ఎందుకంటే పూర్వం నుంచి ఉన్నారు. 86లోనే కొబ్బరికాయ చెక్కలు ఆక్షన్ పెడితే అప్పుడు నేను కొవ్వూరు మున్సిపల్ కోర్టులో వేశాను, మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. అప్పటికి ఇప్పుడున్న అర్చకులు ఎవరో పుట్టలేదు, ఇక్కడికి రాలేదు, అది పరిస్థితి ఏమండి. అయినా సరే వాళ్ళ లాబియింగ్, వాళ్ళ దౌర్జన్యం ముందు నేను నిలబడలేకపోతున్నాను. కారణం ఏం చేతనంటే ప్రతి విషయాన్ని లాబియింగ్ చేసేసి సంవత్సరంన్నర నుంచి కోర్టు ఆర్డర్ వచ్చినా సరే నన్ను గుళ్ళో కూడా సేవా కైంకర్యాలు చేయనివ్వట్లేదు వాళ్ళు, వాళ్ళ రౌడీజం తోటి. ఈవో గారు ఎందుకంటే దెబ్బలాట ఎందుకంటే పెద్దవారు మీరు చూసి చూడనట్టు వెళ్ళిపోండి అని చెప్పి ఈవో గారు అంటంలో ఈవో గారి మీద ఉన్న గౌరవంతో నేను వాళ్ళతోటి తగువగా ఏ రకంగానూ చేర్చట్లేదు. ఈ 50 సంవత్సరాల్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా దైవం గురించి మాట్లాడటమే తప్ప ఇలాగా సెల్ఫ్ విషయాలు కానీ లేదా ఆలయాన్ని బయట పెట్టే విషయాలు కానీ ఎప్పుడూ నేను మాట్లాడలేదు. కానీ ఈవేళ ఈ దౌర్భాగ్యం ఈ దేవాలయానికి అర్చకుల వల్ల వచ్చింది. ఇటువంటి దౌర్భాగ్యాన్ని ప్రతి వాళ్ళు ఖండించాలి. నిన్నటిదాకానేమో మంత్రులతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చెప్పి ఆపేసిన చట్టాలన్నీ ఈవేళ పార్టీ మారేసరికి మళ్ళీ అందులోకి వచ్చేసి వాళ్ళతోటి మార్పిచ్చేసి మొత్తం చట్టాన్ని మార్చేయాలి అని చెప్పి మిమ్మల్ని నన్ను డిమాండ్ చేయడం కాదు. అది కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ అడగాలి, లేదా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని అడగాలి. అంతేగాని మీరు నేను చేయలేం కదా. రౌడీజంతో ఆపేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు సామాన్యులందరూ కూడా అర్థం చేసుకోవాలి.
నా పేరు శ్రీనివాసాచార్యులు, పి శ్రీనివాసాచార్యులు. సుమారుగా 40 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను, ఉప ప్రధానిగా చేస్తున్నాను. ఇంకా నాకు ఒక సంవత్సరమే అంతా ఉంది గడువు. కాబట్టి ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా ఎదరికి వెళ్ళాలనే ఉద్దేశంలో నాకు కూడా ఆరోగ్యం బాగోలేదని కూడా నేను కూడా చెప్పి ఉన్నాను. తర్వాత వాళ్ళకి రావట్లేదనే బాధని మీకు వ్యక్తం చేస్తున్నాము. దీనికి న్యాయం చేయించవలసిందిగా కోరుతున్నాము.
గురవాయిగూడెం గ్రామం, jangareddigudem మండలం, ఏలూరు జిల్లాలో చేసిన మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానంలో పనిచేస్తున్న ఉప ప్రధాన అర్చకులు, అర్చకులు, ముఖ్య అర్చకులు అందరూ కలిసి ఏకగ్రీవంగా చెప్పేది ఏమనగా, మా అందరికీ తీరని అన్యాయం జరుగుతుంది ఈ దేవాలయంలో. కారణం ఏంటంటే, ఈ దేవాలయంలో గత 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా పనిచేసే అర్చక స్వాములు మీ అందరం. మాకు జరిగే అన్యాయం ఏమిటి అంటే, ఈ దేవాలయానికి కూడా తీసుకునేది అందరూ కూడా పే స్కేల్ ఎంప్లాయీసే. కానీ ఇటీవల కాలంలో రిటైర్మెంట్ అయిన ఒక అర్చక స్వామి, ప్రధాన అర్చక స్వామిగా రిటైర్డ్ అవ్వాల్సిన అర్చక స్వామి మాకు వంశపారంపర్యం అర్చకత్వం వర్తిస్తుందని చెప్పి లేనిపోని పత్రాలు సృష్టించి ఆర్థిక బలం అంగబలంతో 43/10లో కమిషనర్ గారి ద్వారా ఒక ఆర్డర్ తెచ్చుకుని ఇన్లీగల్గా ఆర్డర్ ద్వారా ఇవాళ వరకు ఆయన జీతం తీసుకుని మాకు రావాల్సిన ప్రమోషన్లు ఆటంకపరుస్తూ ప్రస్తుతానికి వంశపారంపర్యం అర్చకుడు ఆయనే ప్రధాన అర్చకుడు అని చెప్పి ఈవో గారు చెప్పడం జరిగింది. కానీ ఇదంతా అన్యాయం అని మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. రూల్ ప్రకారంగా 38 రిజిస్టరు, 43 రిజిస్టర్ ప్రకారం వంశపారంపర్యం అర్చకత్వం కానీ అర్చకులు కానీ వంశపారంపర్యం చైర్మన్లు కానీ ఈ దేవాలయానికి ఎవరూ లేరు రికార్డు ప్రకారం, రికార్డు పూర్వకంగా. కానీ లేనిపోని పత్రాలు సృష్టించి 1950 నుంచి ఉంటున్నట్టుగా కమిషనర్ వారి దగ్గర ఉన్నవి లేనివి చెప్పి ఆయన వంశపారంపర్యంగా అర్చకత్వం ద్వారా 43/10లో రిజిస్టర్ చేయించుకోగా ఆయనకి అర్చగా అనగా కాకుండా ప్రధాన అర్చక స్వామిగానే ఆయనకి పదవులు ఇచ్చినట్టుగా ఈవో గారు చెప్తున్నారు. మా అందరికీ రావాల్సిన ప్రమోషన్లు అడ్డుకుని ఆయనే నియంతృత్వంగా పరిపాలించడానికి కమిషనర్ వారు సహకరిస్తున్నారు. కానీ మా అర్చకులందరి బాధ విన్నవించుకుంటున్నాము. ఏమనగా మాకు రావాల్సిన ప్రమోషన్లు కానీ మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ మాకు రావాలి. మా గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతున్నారు. కాబట్టి కమిషనర్ వారు ఇదంతా గమనించి మీరు ఇచ్చిన ఉత్తర్వులని తక్షణమే వెనక్కి తీసుకోవాల్సిందిగా అర్చకులందరం కూడా డిమాండ్ చేస్తున్నాము.
జై హనుమాన్. ఏలూరు జిల్లా jangareddigudem మండలం గురవాయగూడ గ్రామంలో తెల్లమద్ది చెట్టు కింద స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దగ్గర నేను ఉప ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. నా పేరు పెద్దింటి నాగపవన్ కుమార్. ఇప్పుడు కమిషనర్ గారు కొత్తగా ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అయితే అసలు అర్చకులకు రిటైర్మెంట్ లేదనే పదం వాడుతున్నారు. మరి మిగతా దేవాలయాల్లో కూడా అన్ని దేవాలయాల్లో కూడా అర్చకులకు రిటైర్మెంట్ చేస్తున్నారు. అలాగే రమణ దీక్షితులు గారు కూడా ఎన్నో సార్లు ఎన్నో చోట్లకు వెళ్ళి ఆయన ప్రాధేయపడ్డాడు. రమణ దీక్షితులు గారు కూడా రిటైర్మెంట్ ప్రకటించారు. అలా వంశపారంపర్యం అనే అర్చకుడికి స్టిల్ ఏదైతే కేటర్ ఉందో అదే కంటిన్యూ చేస్తారా? మా ప్రశ్న అది. ప్రధాన అర్చక స్టిల్ తో రిటైర్మెంట్ అయ్యారు అనుకుందాం. రిటైర్మెంట్ అయితే స్టిల్ అదే క్యాడర్ ఇచ్చి కంటిన్యూ చేస్తే మిగతా వాళ్ళు వేద పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు కానీ మిగతా అర్చకులు కానీ ఏ విధంగా ఈ దేవాలయాల్లోకి వస్తారు? మా ఫస్ట్ క్వశ్చన్ అదండి. చాలా మంది చాలా దేవాలయాల్లో కూడా వేద పాఠశాలలు ఉన్నాయి. అందరూ చదువుకుని చాలా మంది విద్యార్థులు బయట తిరుగుతున్నారు. వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పించేది కేవలం దేవాలయాలు. అటువంటి దేవాలయాల్లో రిటైర్మెంట్ అనేది లేకుండా చేస్తే మిగతా అర్చకులు మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు అందరూ కూడా మమ్మల్ని బయటకు వెళ్తే. అది మా డిమాండ్, స్పెషల్ డిమాండ్ కూడా అది మీకు తెలియపరుస్తున్నాము. కాబట్టి దీని మీద తక్షణమే కమిషనర్ గారు ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేసి మాకు సరైన న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.